అందమైన జీవితంలో అక్క జ్యోతిలక్ష్మి గారితో మీకు మాటలు లేనప్పుడు బాధపడ్డారా?
ఆ. కొంచెం వయసు వచ్చిన బాధపడ్డాను కలవాలని.
ఎందుకు బాధపడ్డారు?
అదే ఏమై ఏం చెప్తుందో అలా పెరిగిపోయింది కదా. తర్వాత పిలుస్తారు. మా అబ్బాయి బర్త్డే కూడా వచ్చింది. చనిపోయే ముందు టూ ఇయర్స్ ముందు నా నా ఇంటికి వచ్చేదాన్ని తను.
హ్మ్.
తన వీడు వచ్చి నాకు కారు కావాలి, ఇలా సౌత్ ఇండియా ఫిలిం ఇది మీటింగ్ పెట్టారు అంటే నేనే దిగి వచ్చేదాన్ని. నేను చెప్పాను విశాల్కి వెళ్ళవద్దు, రాధికా గారికి వెళ్ళవద్దు, మనం మధ్యలో ఉన్నాం, ఎవరు కావాలో అక్కడ మనం వెళ్ళి వేసుకుంటాం, బయట చెప్పవద్దు అంటే లేదు నేను వీళ్ళకి వెళ్తానని ధైర్యంగా వెళ్ళింది.
హ్మ్. అవును. అంతే కదా!
నేను ఇద్దరికి వెళ్ళలేదు.
హ్మ్.
నా నాకు మనసులో ఏ పడిందో అదే వేశాను అంతే.
హ్మ్. హ్మ్.
అదే అక్క కొంచెం ధైర్యంగా ఫోర్స్ చేసింది, ఇవన్నీ నేను చెయ్యను అదన్నీ.
హ్మ్.
నేను అలా కాదు, మాస్టర్ ఏం చెప్పినా చేస్తాను. వాళ్ళు చెప్పేస్తారు జూనియర్ ఆర్టిస్టులు, అమ్మ మీరు వచ్చారా, నా ఒక రోజులో రెండు రోజులు అయిపోతుంది, లేకపోతే ఇంకొక పిక్చర్ మేము కాల్ షీట్ ఇచ్చాము అన్నారు, ఇంకా ఎన్ని షాట్లు ఉన్నాయి అని అడుగుతారు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి అంటాను.
హ్మ్. హ్మ్.
సో ఒక కుటుంబంలా ఉంటాం. ఇప్పుడైతే వీడేమి మనం చెప్పాలి అనుకుంటారు.
అవును. అలాగే. అవును.
అలా కాదు, ఒక కుటుంబం అలా ఉండేవాళ్ళం.
ఆ కల్చర్ మారిపోయింది ఇప్పుడు కొంచెం బార్ బా మారింది.
మారిపోయింది.
అక్క
హీరాలాల్ మాస్టర్ అండి చాలా ఆయన స్ట్రిక్ట్.
స్ట్రిక్టా?
రిహర్సల్ చేసేటప్పుడు ఫుల్గా చేయాలండి సాంగ్. ఒక్క తప్పు చేస్తే కూడా ఫస్ట్ రివర్స్ వెళ్ళు, మా అమ్మ వెంటనే నీళ్ళు ఇస్తుంది, నీళ్ళు గిళ్ళు తాగకూడదు పొట్ట వస్తుంది అంటారు.
హ్మ్.
అలా కష్టపడితేనే ఇంకా మనం ఇలా బాగా చేసేవాళ్ళు.
ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేవారు ఆ రోజుల్లో?
ఆ రోజులు షూటింగ్ ఏదైనా పిక్చర్ ఉంటే వాళ్ళ ఇంట్లో హీరాలాల్ మాస్టర్లో ఇంట్లోనే హాల్ ఉంది, దాంట్లో పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంగ్లీష్ పిక్చర్ షాలిమార్, ఆయన మొత్తం ప్యాకేజ్ లాగా తీసుకున్నారు.
హ్మ్.
జయమాలికి ఎంత గ్రూప్స్ అంతమంది, కృష్ణా షా అని ఆయన అమెరికాలో చదివేవారు.
హ్మ్.
అది హిందీలో ఇంగ్లీష్లో కూడా అక్కడ రిలీజ్ అయింది అమెరికాలో.
హ్మ్.
ఇప్పుడంతా మామూలు అయిపోయింది అమెరికాలో రిలీజ్ అవ్వటం.
అవునవును.
ఆ రోజుల్లో పెద్ద విషయం, పెద్ద విషయం అక్కడ రిలీజ్ అయింది.
చాలా పెద్ద విషయం. అవును.
కృష్ణా సార్ కూడా ఇచ్చి లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఏదో ప్రజెంటేషన్ ఇచ్చారు, చేతులు ముప్పిచ్చారు. అది పెద్ద విషయం అప్పుడు.
హ్మ్.
ఏమ్మా చేతులు చేతులు ఇచ్చేసారు అని నేను.
హ్మ్.
ఇప్పుడంతా ఇక్కడ కూడా ఇస్ ఇస్తున్నారు, కాలం మారిపోయింది కదా.
అవును. అవునవును.
అదే అక్కడ ఇచ్చేసారు ఆయన, చాలా చక్కగా చేశారని ఆయన కూడా ఇది చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడంతా ఈ చెప్పలేదు, ఆ ఎండ ఫైవ్ కెమెరా అక్కడ దూర దూరంగా
హ్మ్. బాబోయ్!
ఫైవ్ కెమెరా వంద మంది ఒకేసారి ఆడాలి, ఎండ ఎండ ఎండ. అప్పుడంటే పల్లెటూరు అంటే ఈ చెప్పలు కూడా ఏం వేయవద్దు, వేస్తే అంతే.
అబ్బా! ఎలా కష్టపడ్డారండి బాబోయ్!
అంటే ఉండేవాళ్ళు. ఆ కోవూర్లండి నీళ్లు పోస్తారు, ఆ రిఫ్లెక్షన్ కెమెరా మీద పడుతుందని నీళ్లు వేసేసి మమ్మల్ని ఆడమంటారు.
అమ్మ బాబోయ్!
చాలా కష్టం అప్పుడు.
కాదు, అంత కష్టపడినందుకు మీకు ఏంటి ఫలితం అంటే, సరే డబ్బుల కోసం కొంతవరకు చేస్తాం. బట్ పేరు కోసం కొంతవరకు చేస్తాం. But end of the day నేను వద్దు ఇవి అబ్బా నా వల్ల కాదు కష్టపడలేను నేను అని అనుకున్న టైం ఉండింది ఏమైనా సినిమాలో రెఫ్యూజ్ చేశారా?
లేదు లేదు, అలా లేదు.
నో చెప్పలేదు దేనికి
మీరు చెప్పారు, మీరు చెప్పారు కదా ఏం లాభం అని, అభిమానులు ఆ ప్రేమ డబ్బు ఇస్తే కొంటారా మీరు?
అది ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఎవ్వరు ఇవ్వలేరు.
అది ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళినా కూడా ఉందండి.
బయటకు వెళ్తే
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, కింద అంతమంది చూసి అమ్మ ఎంత లెజెంట్ అలాగే ఉన్నారు తల్లి, నీలాగా ఇంకా ఎవరు రాలేదు, హీరోయిన్స్ అన్నా వస్తున్నా కూడా నువ్వు వచ్చి చెయ్యాలి, క్యారెట్ అయినా చెయ్యి, రావాలి, మిమ్మల్ని చూడాలి, లేకపోతే టీవీలో అప్పుడప్పుడు మాకు కనిపించు అని పెడుతున్నారు. అది చదివేసి నాకు ఏడిపి వచ్చేసింది.
అది చాలా ఆశ్చర్యం, మంచిది కూడా. ఎందుకంటే పెద్ద పెద్ద నటులకి కూడా కుదరనివి మీరు డాన్సర్గా ఉండి ఆ పేరు సంపాదించుకున్నారు. అంటే అంత సుస్థిరంగా మిగిలిపోయారు మీరు.
అంతే. అంటే వాళ్ళు మర్చిపోలేదు, అందరినీ పెట్టుకున్నారు. ఏంట్రా మనీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది, బాబుకే ట్వంటీ సెవెన్ అయిపోయింది, వీళ్ళు ఇంకా జ్ఞాపకం పెట్టుకున్నారంటే వాళ్ళు పెట్టిన తర్వాత ఇప్పుడు చూశాను శత జయంతిలో ఎంతమంది చూసారని. నాది మొత్తం ట్వెల్వ్ ల్యాక్స్ చూసి ఉన్నారు టూ వీక్స్లో.
బాబా బాబా బాబా.
సరే అప్పుడు కింద ఏం వేశారు అని చూశాను. అమ్మా తల్లి మిమ్మల్ని చూసింది ఎంత చక్కగా ఉన్నావు ఆ పట్టు చీర కట్టుకొని అని.
చంద్రమోహన్ గారు ఆ మాట అన్నారు కదా, పట్టు చీరలు కట్టుకుని ఎంత చక్కగా ఉంది, మనం అలా చూపించలేకపోయాం మన మాలిని మాలి జయమాలిని గారిని అని. మీకు ఎప్పుడైనా అనిపించిందా అయ్యో నేను ఆ రోల్లో ఉండుంటే బాగుంటుంది, ఇది నా స్పెషల్ ప్లేస్, ఇది ఎవరు తీసుకోలేరు అనిపిస్తుందా?
అంటే మేము ఆ వృత్తిని వృత్తిగా చూసాం, ఆ దేవుడి ఇచ్చిన వృత్తిగా చూసాం కాబట్టి ఏది చెడ్డ ఏ మంచిది ఏది లేదు, ఏమీ లేదు.
ఏమి లేదు.
కానీ చీరల్లో కూడా సెక్సీగా చూపించారు మన బాబినీడు గారు. అంటే బ్రా బ్రాహ్మణ అమ్మాయిలాగా తడిపు కుంకుమ అని పెట్టుకొని తలకు పోసుకొని దాంట్లోనే ఒక సాంగ్ పెట్టారు. ఆయన వెరైటీగా చాలా బాగా తీసేవాళ్ళు, చాలా పిక్చర్లు బాగుంటాయి.
మీ మీ మీరు అక్క మీ ఇద్దరు డాన్స్ స్టైల్లో ఏమైనా డిఫరెన్స్ ఉందా మూవ్మెంట్స్లో లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషన్?
నేను చెప్పాలంటే నాకన్నా హైట్ అక్క.
మీరే హైట్ చాలా.
అది మీకు నేను నిజం చెప్పాలి కదా, నా మనసు నిజం చెప్పాలి. హైట్ అక్క. తర్వాత ఈ షేప్లో ఇంకా కొంచెం లోపల వెళ్ళి వస్తుంది. ఆమె మెయింటైన్ చేసింది, నేను మెయింటైన్ చేయను, ఏది కావాలంటే అది తినేస్తాను, తెలీదు. ఆమె సిక్స్టీన్ ఇయర్స్లో వస్తుంది, నేను థర్టీన్ ఇయర్స్లో వచ్చాను.
అక్క మెయింటైన్ చేసేవారా ఫుడ్ అంతా స్ట్రిక్ట్,
అంటే బియ్యం తీసుకోరు, ఏదైనా ఫిష్ అయినా ఏదైనా ఒక ప్లేట్ ఫుల్గా పెట్టి తను తింటుంది.
ఓన్లీ ప్రోటీన్ ఎక్కువ, నో రైస్.
ప్రోటీన్ ఎక్కువ.
మీరు
చాలా. నేను అది కాదు, బిర్యానీ అంటే బిర్యానీ, స్వీట్ అంటే స్వీటు. నేను పిక్చర్ చూడలేదు కదా, చూసి ఉంటే అమ్మో అని చెప్పి ఇప్పుడే నేను సిక్స్ కేజీ తగ్గించాను.
అన్నీ తినే చాలా తగ్గారు మీరు, అంటే లాస్ట్ మిమ్మల్ని చూసినప్పటి నుంచి.
తగ్గారు. అవును,
ఇప్పుడు ఇదంతా ఇంత బ్యూటిఫుల్ కెరియర్ మీది, మీరు ఇంత అందగత్తే, ఇంత మిమ్మల్ని డైరెక్ట్గా సెక్స్ బాంబ్ అన్నారు, సెక్సీ అని. మీరంటే చాలామంది మనసు పడి ఉంటారు కదా, పడ్డారు.
చాలా చాలామంది కలి పెళ్ళి అయిన వారు, పెళ్ళి ఆ కానివారు.
కానివారు. అది హ్యాండిల్ చేయడం కష్టం.
నాకు కూడా కొందరిని నచ్చింది. కానీ ఏదైనా నేను ఒక డైరెక్షన్ పెట్టుకుంటాను. ఒక బీచ్, దాంట్లో మనం లవ్, నాకు నచ్చిన వారు మాలిని అని వస్తున్నారు, జయమాలిని అని. ఇటు చూస్తే మా అమ్మ, నాన్న, సిస్టర్, బ్రదర్స్ అని జయమాలిని అని వస్తున్నారు, జయ అని. ఆ డైరెక్షన్ చూసేటప్పుడు ఎది ఇదే మనకు కావాల్సింది, ఇదే కుటుంబమే. అది ఇది మాకు రాలేదు, ఇది అదంతా అబద్ధం.
కుటుంబం. కానీ మనసు పీకుతుంది కదా జయమాలిని గారు.
ఎవరికైనా మీకైనా ఒక ఎయిటీన్ ఇయర్స్లో ఒక కళ్ళు మాత్రం తిరుగుతుంది, హార్మోన్స్ వీడు అని వెళ్తుంది.
ఎయిటీన్ కాదు, ప- పైన కూడా తిరుగుతుంది.
థర్టీన్ ఇప్పుడు నైన్ ఎయిటీస్లో వస్తుంది.
Eighteen eighteen twenty eight thirty eight అలా.
నేను ఇలా చూశాను, అలా చూస్తాను. కానీ కొంచెం వివరం వచ్చిన తర్వాత నేను ఒకరిని లైక్ చేశాను. కానీ ఈ స్క్రీన్ నేను పెట్టుకున్నాను.
ఎందుకు?
మామయ్య డైరెక్టర్ కదా, డైరెక్టర్ పెడతాను. పెట్టేసి మనకు కుటుంబమే కావాలి.
బట్ అది ఉంటే కుటుంబం ఉండదా?
లేదు, వాళ్ళకి ఇంకా ముగ్గురు అన్నయ్యలకి పెళ్ళి కావాలి.
అన్నీ మీరే చేశారా?
అమ్మ కూడా ఇప్పుడు చనిపోయేటప్పుడు నాకు కొంచెం డబ్బు వచ్చినట్టు ఇల్లు కొని పెట్టేసి వెళ్ళింది. మంచిదే. సరే, ఎవరికైనా ఎవరని రాసి ఉందండి, అంతే మన చదువు.
అది ఓకే, అల్టిమేట్గా అదే.
తర్వాత మలయాళంలో జయన్ అని సూపర్ స్టార్ ఉన్నారు. ఆయన నాకన్నా ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ పెద్ద ఆయన.
ఆయన ఇష్టపడ్డారా మిమ్మల్ని?
ఆయన పెళ్లి చేసుకోవాలని నా దగ్గర రారు, నేను మాట్లాడను, ఒకవేళ ఏడుస్తాను భయం. మా అమ్మ దగ్గర వెళ్ళారు, వెళ్ళడు, ఎందుకంటే అంత భారీగా కూర్చుని పట్టు చీర కట్టుకుని ఎంత ఉంటుంది, భయపడతారు. తర్వాత మా సిస్టర్ వస్తుంది కదా, తన దగ్గర చెప్తారు, మరి అందరూ ఇలా వచ్చి జయమాలి మీ కుటుంబాన్ని నేను చేసుకున్నాను చూసుకుంటున్నాను, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని చూసి ఇల్లు కూడా చూపించారంట. ఈ ఫైవ్ ఇయర్స్ ముందే చెప్పింది.